ఇప్పుడు మార్కెట్లో క్యాలీఫ్లవర్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ కాలీఫ్లవర్లు దొరుకుతున్నాయి కదా. సో ఏం చేద్దాం, క్యాలీఫ్లవర్ తోటి ఏదో ఒకటి చేద్దామా క్రిస్పీగా. Morning morning spicy and crispy, shall we try? Cauliflower తీసి ఇలా కట్ చేసుకొని కొంచెం హాట్ వాటర్లో ఒక 5 మినిట్స్ వేసి పెట్టాను విత్ సాల్ట్. తీసేసాం, డ్రైన్ చేసాం, వాటర్ డ్రైన్. దీంట్లో నేను శనగపిండి వేసుకున్నాను. శనగపిండి, కారం, ఉప్పు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్, అన్నీ ఇంట్లో చేసినవే. అంటే గరం మసాలా పౌడర్ ఇంట్లో ప్రిపేర్ చేసింది, హోమ్ మేడ్. ధనియాల పొడి కూడా ధనియాలు వేయించి పౌడర్ వేసి పెట్టుకోవటం, పెప్పర్ పౌడర్ అవి కూడా పెప్పర్ వేయించి పౌడర్ వేసి పెట్టుకోవడం, అన్నీ వేసి let's mix it. Light water వేసి ఇలా మిక్స్ చేసుకున్నాము. Then ఆయిల్లో వేసాం, ఒక 10 మినిట్స్ అంతే ఫ్రై చేసామా, రెడీ అయిపోతుంది మన crispy cauliflower, spicy crispy cauliflower. Just food తినడానికే కదా పుట్టాము, సో ఇష్టంగా చేసుకుంటే అందరూ ఇష్టంగా తినచ్చు, ఇంట్లో వాళ్ళందరూ.